నా పేరు రాజేష్ అండి. నేను ఎల్ఎల్బి ఫస్ట్ ఇయర్ ఇక్కడ వీరవల్లి లా కాలేజ్లో చదువుతున్నాం. సో యూనివర్సిటీ అఫిలియేషన్ క్యాన్సిల్ అవ్వడం వల్ల ఈ కాలేజ్కి మాకు యూనివర్సిటీ నుంచి హాల్ టికెట్స్ అనేవి ఇష్యూ అవ్వలేదు. ఇది పాస్ట్ 2 ఇయర్స్ నుంచి జరుగుతున్న ఇష్యూ. ఇది కాలేజ్ వాళ్ళు హైకోర్టులో ఆల్రెడీ పిటిషన్ వేశారు. ఆ హైకోర్టులో ప్రొసీడింగ్స్ రన్ అవుతున్నాయి. ఈ ఇయర్ పర్టికులర్గా ఏం జరిగిందంటే ఏపీ హై కౌన్సిల్ అనేది వెబ్ కౌన్సిలింగ్లో ఈ కాలేజ్ అలాట్ చేయడం జరిగింది. సో కాలేజ్ వెబ్ కౌన్సిలింగ్లో పెట్టడం వల్ల మేము ఈ సీట్స్ అనేవి ఇక్కడ తీసుకోవడం జరిగింది ఈ కాలేజ్లో. సో ఇప్పుడు కాలేజ్ ఫీజు కట్టాము, రాటిఫికేషన్ అవ్వింది. సో మాకు ఈ టైంలో లాస్ట్ మినిట్లో వరకు మాకు ఎగ్జామ్ హాల్ టికెట్స్ అనేది రావాల్సి ఉంది. అయితే యూనివర్సిటీ వచ్చేసి ఇప్పుడు దాకా మాకు హాల్ టికెట్స్ అలాట్ చేయలేదు. యూనివర్సిటీకి కాలేజ్కి ఉన్న పర్సనల్ గ్రడ్జెస్ వల్ల, లేదంటే యూనివర్సిటీ చెప్పడం ఏంటంటే కాలేజ్కి ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఫ్యాకల్టీ లేదు అనే ఇలా అనేక ఇష్యూస్ మీద వీళ్ళిద్దరూ ఫైట్ చేయడం వల్ల స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మొత్తం LLM, LLB 3 years, 5 years కలిపి దాదాపుగా 160 మెంబర్స్ ఉన్నారు. సో అందరికీ కూడా ఇప్పుడు దాకా హాల్ టికెట్స్ అయితే జరగలేదు. మిగతా కాలేజ్ వాళ్ళు ఎగ్జామ్ రాస్తున్నారు, మా కాలేజ్కి అయితే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరగట్లేదు. సో దీనివల్ల చూస్తుంటే వెళ్ళిపోయాను దాకా ఇప్పుడు క్లాస్కి వెళ్ళాల్సిన టైం అయింది.
రోడ్డు వచ్చి నేను మూడే మూడు చెప్పాను. హాల్ టికెట్ ఎందుకు రాలేదు అది యాక్చువల్ ఎవరికి కంప్లైంట్ చేయాలి? ఆ? మీరు ఇలాంటివి జరుగుతున్నప్పుడు గవర్నర్కి కూడా మీరు చెప్పాలి, అర్థమైందా? రోడ్ అబ్స్ట్రక్షన్ చేయొద్దు అంటున్నాను. మీరు హాల్ టికెట్ రాలేదు అన్నదానికి మీకు రైట్ ఉంది అడగడానికి, తప్పకుండా అడగాలి. మీరు ఫుల్ఫిల్ ఎందుకు చేయరు? మాకు హాల్ టికెట్ వచ్చే విధంగా మీరు ఎందుకు చేయట్లేదు? మాకు సమాధానం వినండి సార్, వినండి.
చేయలేనప్పుడు అది కూడా చేయట్లేదు.
అదే అదే చెప్పండి.
సార్, వీరవల్లి లా కాలేజీ అనే పేరు గల ఈ యాజమాన్యం 2024-25 సంవత్సరం నుంచి కూడా మాకు రికగ్నిషన్ ఉంది, యూనివర్సిటీ పర్మిషన్ ఉంది, అలాగే లీగల్ కౌన్సిల్ నుంచి, బార్ కౌన్సిల్ నుంచి కూడా మాకు అనుమతులు ఉన్నాయని చెప్పి పిల్లల్ని జాయిన్ చేసుకుని 3 ఇయర్స్ కోర్స్కి, అలాగే 5 ఇయర్స్ కోర్స్కి, అలాగే ఎల్ఎల్ఎంకి కూడా విద్యార్థులను తీసుకోవడం. అయితే వీళ్ళకి ఏ రకమైనటువంటి పర్మిషన్స్ లేకపోవడం వలన, యూనివర్సిటీతో వీళ్ళకి సయోధ్య లేకపోవడం వలన, యూనివర్సిటీ అడిగినటువంటి డాక్యుమెంట్స్ కానీ వివిధమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వివరాలు కానీ వీళ్ళు ఇవ్వకపోవడం వలన వీళ్ళ యొక్క రికగ్నిషన్ యూనివర్సిటీ వాళ్ళు నిలిపివేయడం జరిగింది. అయితే పిల్లలకి ఆ విషయం, స్టూడెంట్స్కి ఆ విషయాన్ని తెలియజేయకుండా వీళ్ళు అడ్మిషన్స్ ఇస్తున్నామని చెప్పి అందరి దగ్గర ఫీజులు కట్టించుకోవడం, మేనేజ్మెంట్ కోటా కింద సీట్స్ని ఫిలప్ చేయడం, ఆ తర్వాత విద్యార్థులకి క్లాసులు లేకపోవడం, పరీక్షలకు అర్హత లేకపోవడం, హాల్ టికెట్లు లేకపోవడం అనేది 3 సంవత్సరాల నుంచి జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి కరస్పాండెంట్, ఈ కాలేజీ కరస్పాండెంట్ని మనం ఎన్నిసార్లు ప్రశ్నించినా ఆయన రావట్లేదు, విద్యార్థులకు ఆన్సర్ చేయట్లేదు. ప్రిన్సిపాల్ గారు మేము ప్రయత్నం చేస్తున్నాం, మీరు వెయిట్ చేయండి అన్నమాట ఎన్నిసార్లు అడిగినా చెప్తున్నారు. అలాగే మేము యూనివర్సిటీని కూడా ఈ విషయం మీద పలుమార్లు అప్రోచ్ అవ్వడం, వైస్ ఛాన్సలర్ గారిని కలవడం, అలాగే డీన్ని కలవడం కూడా జరిగింది. వారు మేము కోర్టులో వేసాం ఈ కాలేజీ మీద, కాలేజీకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మాకు కావాల్సి వచ్చినట్టుగా కాలేజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపించినట్లయితే మేము పర్మిషన్ ఇస్తాము, మీకు ఎగ్జామినేషన్స్ కూడా కండక్ట్ చేస్తామని చెప్తున్నారు తప్ప వీళ్ళ కాలేజీని సీజ్ చేయడం అనేది యూనివర్సిటీ చేయట్లేదు. యూనివర్సిటీ కాలేజీని ఇలా ఓపెన్గా వదిలేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే విద్యార్థులకు ప్రతిసారి నోటిఫికేషన్ వచ్చినప్పుడు వీళ్ళు కాలేజీ ఉందన్న ఉద్దేశంలో ఇక్కడికి వచ్చి ఫీజులు కడుతున్నారు, వాళ్ళకి తెలియట్లేదు. యూనివర్సిటీ బ్లాక్ లిస్ట్ చేస్తూ ఈ కాలేజీని ప్రకటించకపోవడం అనేది యూనివర్సిటీ చేస్తున్న తప్పు. దీన్ని తొందరగా పరిష్కరించి వెబ్ కౌన్సిలింగ్లో పెట్టడం, విద్యార్థులకి సీట్లకి అలాట్ చేయడం, ఫీజులు కట్టించుకోవడం, క్లాసులు లేకపోవడం, ఎగ్జామినేషన్స్ లేకపోవడం. సో 300 మంది విద్యార్థులు ఇలా ఫీజులు కట్టి హాల్ టికెట్